హాయ్ హలో అండి, ఇది శ్రావణ శుక్రవారం ముందు రోజు మాట. నైట్ పెద్ద వర్షం అయితే పడిందండి హైదరాబాద్లో. సో నేనేంటంటే ఇంకా ఈవినింగ్ ఎలానా క్లీన్ చేసుకోవాలి కదా, వర్షం కంప్లీట్ అయిపోయాక ఇంకా బాల్కనీ అది క్లీన్ చేస్తున్నాను. తర్వాత పిల్లలకైతే తొందరగా భోజనం అది పెట్టేసి ఇంకా వంట పని అంతా అయిపోయాక జస్ట్ గిన్నెలు అవన్నీ కూడా తోమేసుకున్న తర్వాత ఇలా గ్యాస్ అది కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడతో పని అయిపోతుంది. మార్నింగ్ అయితే అన్నీ ఫాస్ట్గా ఫ్రెష్గా చేసేసుకోవచ్చు కదా, అందరూ చేసే పనులే ఇవి. తర్వాత ఇల్లులు కూడాను నీట్గా చక్కగా తుడిచేసుకుని మాప్ అయితే పెట్టేసుకున్నాను. పిల్లలు అయితే ఇంకా పడుకోవడానికి వచ్చేసారు, నీట్గా అయితే చేసేసుకున్నాను. బట్ ముగ్గులు గట్ట అయితే పెట్టలేదు, ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ పిల్లలు తిరుగుతారు, ముగ్గులు అవి పోతాయి అని చెప్పి ఇల్లు తుడుచుకున్నాక పొద్దున్న పెట్టుకోవచ్చు అని చెప్పి ముగ్గులు అయితే ఏం పెట్టలేదు. ఇల్లు అయితే నీట్గా సర్దేసి చక్కగా తడిగుడ్డ అయితే పెట్టేసుకున్నాను. అక్కి అయితే ఇంకా పడుకోలేదు, కానీ ఐషిగడు అయితే అప్పుడే నిద్రకి వెళ్ళిపోయాడు, పడుకుని పోయాడు కూడాను చక్కగా. ఇంకా నేను రూమ్స్ అవి మీకు చూపిస్తున్నాను. ఇది ఒక బెడ్రూము. ఏసీ రూమ్లో అయితే పిల్లలు ఉన్నారు. ఐషిగడు చక్కగా ఏసీ వేసుకుని హాయిగా అయితే పడుకుని పోయింది. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేశాక నేను ఇంకా పొద్దునకి కావాల్సిన మనకి పూజకి కావాల్సిన శనగలు కావాలి కదా, అందుకని నానబెట్టేసుకున్నాను. అట్లానే పరమాన్నంలోకి సగ్గు బియ్యం కూడా నానబెట్టుకున్నాను. ఇంకా చింతపండు పులుసు కూడాను ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎందుకు అంటే మార్నింగ్ అక్కీకి స్కూల్ ఉంది అన్నమాట. సో ఫాస్ట్గా నాకు అయిపోవడం కోసం ఇది మార్నింగ్ లెగంగానే ఇంకా నేను స్నానం అది కంప్లీట్ చేసేసుకుని ఇక్కడ వాడికి లంచ్లోకి పులిహోర నాకు పూజకి అండ్ వాడికి కూడా యూజ్ అవుతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ముందైతే పులిహోర అయితే పోపు వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ రైస్ కుక్ చేసేసి చల్లారి పెడుతున్నాను అనమాట ఒక ప్లేట్లో. ఇక్కడైతే నేను పులిహోర పోపు వేస్తున్నాను. ఇది లంచ్కి కూడా అక్కీకి ఇదే బాక్స్లో పెట్టేయడానికి. అలానే వాడికి బ్రేక్ఫాస్ట్కి గారెలు, ఎలాగ దేవుడికి గారెలు వేయాలి కదా, వాడికి బ్రేక్ఫాస్ట్కి దేవుడికి పక్కన తీసేసుకుని మిగతా గారెలు వాడికి పెట్టేద్దాం అన్నట్టు అలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ అన్నం చల్లారి పెట్టుకుని ఇంకా పులిహోర అది చేసుకుంటున్నాను. ఎప్పుడు అక్కీకి స్కూల్ 8:30 to 5:30 మాట, 5:40. బట్ ఈరోజు ఏం చేశారంటే 10 o'clock నుంచి 4:30 వరకు పెట్టారు. బస్సు అయితే 9 o'clock వస్తుంది అన్నమాట. సో బస్సు వచ్చే లోపల నేను అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నైటే ఇంకా నేను పప్పు గారికి బురికి కూడాను నైటే ఇంకా రుబ్బేసుకుని పెట్టుకున్నాను. ఇంకా పొద్దున్నే ఫ్రిడ్జ్లోంచి తీసి డైరెక్ట్ గారెలు అయితే వేసేసాను. మార్నింగ్ కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టడం గురించి లైట్ ఆయిల్ అయితే పీల్చాయి. నాకు బూరెలు ఎప్పుడూ నేను ట్రై చేయలేదు, దట్టు పూర్ణం బూరెలు అసలు ట్రై చేయలేదు. పిండి ఇంకొంచెం గట్టిగా కొట్టాల్సింది, లూజుగా కొట్టాను. సో కొంచెం అటు ఇటుగా వచ్చినాయి, కానీ టేస్ట్ మాత్రం బాగున్నాయి. బస్సు వచ్చేసింది అక్కికి. సో మేము వెళ్తున్నాము. ఇంకా మా బుడ్డమ్మ కూడా రెడీ అయిపోయింది మాతో. నేను వస్తానని లాస్ట్ మినిట్లో అంది. ఏం లేదు, జస్ట్ ఈ పక్కకనే మాట. అయితే వాడు ఏం వెళ్తాడు, ఎలా ఎక్కుతాడు, అదో టెన్షన్ ఉంటుంది కదా, నేను వెళ్తే నాకు హ్యాపీ మాట. సో వాడిని ఎక్కించడానికి వెళ్తున్నాను. మా స్ట్రీట్ చివరికే వస్తుంది బస్సు. అయితే ఇంకా ఎక్కించేసాము, వస్తున్నాము ఐషిగడ నేను మళ్ళీ రిటర్న్ అయ్యి ఇంటికి.
ఇక్కడ వచ్చేసి మామిడి ఆకులు అది గేట్కి అయితే కట్టడం జరిగింది. ఇంకా నేను గుమ్మానికి కూడా తోరం కట్టేశాను. బట్ ఇంకా గడప అది ఇంకా ఏమీ డెకరేషన్ గట్రా ఏం చేయలేదు. జస్ట్ అలా గుమ్మానికి అయితే తోరం అది కట్టేసి ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసేసుకున్నాను. అక్కి వెళ్ళిన తర్వాత 9 o'clockకి వజ్యం వచ్చింది కదా ఆ రోజు. సో 11కి మళ్ళీ ఇంకా స్టార్ట్ చేయాలి కాబట్టి ఈ లోపల నేను ఇంకా శనగలు పోపు ఒకటి వేయాలి, తర్వాత చలివిడి వడపప్పు చేయాలి, పరమాన్నం చేయాలి. ఇవి మూడు ప్రిపేర్ చేసేసుకుని ఇంకా ఆ టైంకి 11కి ఇంకా నేను అన్నీ రెడీ చేసుకుని 11 తర్వాత ఇంకా పీట అది పెట్టి రెడీ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా ముందు రోజు పెద్ద వర్షం పడింది. అందులోనూ ఈయన ఒక 4 డేస్ నుంచి ఊర్లో లేరు. కావాల్సినవి అన్నీ నేనే తెచ్చుకున్నాం వెళ్ళి. ఇంకా అవన్నీ అరటిపళ్ళు ఒకటి మర్చిపోయాను. ముందు రోజు మా రిలేటివ్స్ వచ్చారన్నమాట. సో ఇంకా నేను బయటికి వెళ్ళడం కుదరలేదు. ఇంకా అరటిపండ్లు ఒకటి మర్చిపోయాను. అరటిపళ్ళు అవి పొద్దున్నే మళ్ళీ వెళ్ళి తెచ్చుకుని ఇంకా పూజ స్టార్ట్ చేసేప్పటికి లేట్ అయిపోయింది. దానికి తోడు ఐషి అయితే మాకేంటంటే హాల్లో ఇలాగ సోఫా అది తీసి ఇక్కడ పెట్టుకోవాలి కింద. దీపారాధన వెలుగుతున్నంతసేపు ఫ్యాన్ వేయడానికి ఉండదు. ఇంకా ఐషికి ఏంటంటే ఫ్యాన్ వేయకపోతే ఉక్కపోసి చిరాకు వచ్చేసి అవి దీపాలను వెళ్ళి <laughs> ఊదేస్తుంది అన్నమాట. చాలా విసిగించేసింది. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు అంతే కదా, మనం ఏంటి అంటే ఇంకా వాళ్ళని ఏమీ అనలేము. అన్న కొద్దీ ఏడుస్తారు, ఏడిచిన కొద్దీ మనం డిస్టర్బ్ అవుతాం. ఎంతో ఓపికగా ప్రశాంతంగా ఇంకా మనం ఎంత ఎన్ని పెట్టుకోకుండా మనసు ప్రశాంతంగా పెట్టుకుని ప్రశాంతంగా భక్తితో దండం పెట్టుకున్నామా పూజ చేసుకున్నామా అన్నదే కానీ ఇంకేమీ పెట్టుకోకూడదు అని ఇంక నేను అలా డిసైడ్ అయ్యాను. ఈ రోజు అయితే నేను తీసుకున్నది ఆ వెండి గిన్నె కొత్తగా కనపడుతుంది కదా, వరలక్ష్మి వ్రతాన్ని తీసుకున్నది వెండి గిన్నె. అండ్ లక్ష్మీదేవి దగ్గర కనపడుతున్న వినాయకుడిది కాయిన్ అన్నమాట. ఇవే కొత్తవి. బంగారం అంటూ కొత్తది ఏం తీసుకోవాలా. బట్ నేను శ్రావణ శుక్రవారానికి ముందు ఏది కొన్నా కూడాను ఈ ఇయర్లో శ్రావణ శుక్రవారానికి ముందు ఏది కొన్నా కూడా నేను దేవుడి దగ్గర పెట్టుకుంటాను అనమాట. అట్లానే ఈ ఇయర్ జనవరిలో కొన్నాం కదా ఐషిగడికి నెక్లెస్ అండ్ బ్రేస్, అవి రెండు కూడా దేవుడి దగ్గర పెట్టుకున్నాను. అవి ఈ సంవత్సరం కొత్తవి అయితే ప్రజెంట్ కొత్తగా అయితే కొన్నదేమీ కాదు. ఇయర్లో ఏది కొన్నా అట్లా పెట్టుకుంటాను. ఎవ్రీ ఇయర్ అట్లానే పెట్టుకుంటాను, అలానే పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ముత్తైదువులకైతే ఈవినింగ్ కాకుండాను నేను మధ్యాహ్నం పూజ అయిన వెంటనే ఇచ్చేసాను అనమాట. తాంబూలం పేరెంటం పిలిచాను. ఎందుకు అంటే నైటు వర్షం పడుతుంది, ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి మధ్యాహ్నమే ఇవ్వడం జరిగింది. అలానే నేను కూడాను మధ్యాహ్నం పేరెంటకానికి ఇంకా వెంటనే పూజ అయిన వెంటనే వెళ్ళిపోయాను ఐషిని తీసుకుని. మళ్ళీ అక్కి 4:30 కల్లా వచ్చేస్తాడు అని చెప్పి అంతసేపు పూజలో గొడవ చేసింది. ఇప్పుడు నన్నేమో వీడియో తీస్తాను ఫోటో తీస్తాను అని చెప్పి ఐషి అంటుంది. అదే దీపాలు ఊదేస్తుంది అని చెప్పి ఇంకా నేను అక్కడే కూర్చుని ఉండాల్సి వచ్చిందన్నమాట.
చిన్నపిల్లలు తెలియదు, విసిగిస్తారు. ఇంకా మనం ఏంటంటే వాళ్ళకి ఒక వయసు వచ్చే వరకు అంత హడావిడులు చేసుకోకుండా మనసు ప్రశాంతంగా పెట్టుకుని పూజ చేసుకోవాలి, అంతేగాని ఎంత ఇది చేసామన్నది కాదు. ఎవ్రీ ఇయర్ నేను ఒక 5 రకాలు వండుతాను, సేమ్ అలానే వండాను ప్రసాదాలు కూడాను. ఎక్కువ కాదు తక్కువ కాదు, నా ఓపిక తగ్గట్టు నాకు కుదిరినట్టు నాకు ఎట్లా వచ్చో అలానే పూజ చేసుకుంటాను, అంతేగాని ఊరికే హడావిడి చేశాను. ఎందుకంటే పిల్లలతో అవ్వదు, హడావిడి చేసుకున్న కొద్దీ ఓపిక పోయిన కొద్దీ చేసుకోలేము. అందుకనే ఓపిక తగ్గట్టు నా మనసుకు ప్రశాంతంగా అనిపించినలాగా నేను చేసుకుంటాను పూజ అయితే మాత్రం. ఇంకా చక్కగా ముత్తైదువులకి చెప్పాను కదా, ఇది చేసుకుని నైట్ మళ్ళీ పొద్దున అష్టోత్తరం చదువుకోలేదు, ఐషి విసిగిస్తుందని. ఇక్కడ చూడండి పడుకుని పోయింది. నేనేమో అష్టోత్తరం చదువుకుంటున్నాను, తను పూజ చూస్తుంది అని నేను అనుకున్నాను, కానీ పడుకుంది. ఇంకా నేను నైట్ అయితే దీపారాధన చేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఫ్యాన్ వేయడానికి ఉండదు, ఐషి ఊదేస్తుంది అని చెప్పి.
ఇంకో మాట ఏం చెప్పాలి ఏంటి అంటే, ముత్తైదువులకి ముగ్గురు పైన ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. 5 ఇవ్వాలి, 7 ఇవ్వాలి, 9 ఇవ్వాలి కాదు. ఆ రోజు ఎవరింటికి వచ్చినా ముత్తైదువులకి చక్కగా మనము వాయనం ఇవ్వచ్చు. అదే తాంబూలం. తాంబూలం అంటే ఏమీ లేదు, 2 తమలపాకు, వక్క, 2 అరటిపళ్ళు, ఒక పువ్వు పెట్టి చక్కగా బొట్టు, గంధం, పసుపు రాసి ఇవ్వడమే మాట. ఓపికను బట్టి బ్లౌజ్ పీసు అట్లా. ఇప్పుడు ఏంటంటే చాలామందికి రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ఇస్తున్నారు. ఎవరిష్టం వాళ్ళది. అంటే మనం ఇంత అని లెక్క పెట్టుకుని కొన్నే తెచ్చుకుంటాం ఇంతమందికి అని కదా. ఎక్కువ మంది వచ్చినప్పుడు మనం అయ్యో లేవు అని పంపించకుండా మనకి మన దగ్గర ఏది ఉంటే అది ఇచ్చి కూడాను బొట్టు పెట్టి లేదంటే ఒక పువ్వు ఇచ్చైనా పంపించవచ్చు. ఎవరిని ఇంటికి వచ్చినా చిన్నపిల్లలకైనా సరే ఒక ఫ్రూట్ ఏదన్నా ఇవ్వచ్చు. లేదు కన్నె ముత్తైదు కింద వాళ్ళు భావించి అలా ఇవ్వాలి. అది ఆ ఫ్రూట్ కూడా ఇప్పుడు బాగా అన్ని రేట్లు పెంచేశారు కదా ఈ పూజల గురించి, విపరీతమైన రేట్లు. లిమిటెడ్గా తెచ్చుకుని అవి కూడా లేవు అన్న క్షణాన ఒక చాక్లెట్ ఇచ్చినా, లేదంటే మనం వండుకున్న ఇంట్లో వండుకున్న ప్రసాదాలు ఉంటే అవైనా ఇచ్చి వాళ్ళని తృప్తిగా మనం ఇచ్చేయచ్చు అన్నమాట. ఇక్కడ ఆ రోజు నేను శ్రావణ శుక్రవారం రోజున ఐషిని రెడీ చేశా, కానీ అది తిక్క తిక్కగా చేసి ఏమి అసలు ఫొటోస్ వీడియోస్ ఏం దిగలేదన్నమాట. సో నెక్స్ట్ డే ఇంకా నేను వీళ్ళకి హాలిడే, అదే స్కూల్ ఉంది, బట్ వీళ్ళు ఇంకా సాటర్డే ఇంకా వరుస హాలిడేస్ వచ్చినాయని సాటర్డే స్కూల్కి వెళ్ళలేదు. సో ఆ రోజు నేను సరదాగా ఇలా రీల్ అయితే చేపించాను ఐషితో. ఇది మన ఛానల్లో అయితే నేను షార్ట్ వీడియో కింద పోస్ట్ చేశాను, అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా నేను పోస్ట్ చేశాను. మంచి వ్యూస్ వచ్చినాయి అన్నమాట ఈ వీడియోకి. చూడని వాళ్ళు చూడండి తప్పనిసరిగా. అదండి శ్రావణ శుక్రవారం నేనైతే చక్కగా అలా చేసుకున్నాను. మీరందరూ కూడా మంచిగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా చేసుకోకపోతే రెండో వారం కుదరక వాళ్ళ మూడో వారం అయినా చేసుకోండి. నేను తాంబూలం గురించి చెప్పింది ఇదంతా కూడా ఎవరిని ఉద్దేశించి కాదండి. చాలామందికి తెలియక మేము ఇంతమందిని పిలుచుకున్నాము, అదే ముందు పిలుస్తారు, తీరా వాళ్ళు ఇంకా రావట్లేదు లేట్ అవుతుంది అని చెప్పి మళ్ళీ ఎవరినొకళ్ళు ఇంకొకళ్ళు చెప్తారు, వాళ్ళు వచ్చంగానే వాళ్ళకి ఇచ్చేస్తారు. ముందు పిలిచిన వాళ్ళు తర్వాత వస్తే మాకు సరిపోయారు అని అంటారన్నమాట. తెలియక అలా అంటారు, అది చెప్తున్నాను. అలా అనకూడదు, ఎంతమంది వచ్చినా వాళ్ళకి ఇవ్వచ్చు, ఇవ్వాలి అని చెప్తున్నాను. ఇంటికి ఆ రోజు వచ్చిన వాళ్ళు అమ్మవారితో సమానం అని చెప్పడానికి అలా చెప్తున్నాను, అంతేగాని ఎవరిని ఉద్దేశించి కాదు, జనరల్గా చెప్పాను నేను, అంతే. అదండి, మీరందరూ కూడా చక్కగా శ్రావణ శుక్రవారం వ్రతం ఆచరించారని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.